Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, మీరు మా ఎలాగో ఉన్నారు? ఒకప్పుడు యేసు ప్రభు వారు మన పూర్వీకులు, వారితో పాటు మరి మాకును కూడా యేసు ప్రభు వారు తెలియదు. అయితే దేవుడు అన్యాయస్తుడా అంటే కానేరుడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవుడు, మనిషి అనేవారు ఉన్నారు అంటే వారిని సృష్టించిన సృష్టికర్త కూడా ఉన్నాడు. కుండ ఉంది అంటే కుండ చేసిన కుమ్మరి ఉన్నాడు అని అర్థం. అలాగనే మనిషి ఉన్నాడు అంటే మనిషిని సృష్టించిన సృష్టికర్త కూడా ఉన్నాడని అర్థం. ఈ నేపథ్యంలో ప్రభునందు నా ప్రియమైన భారతదేశ ప్రజలారా, ఒకప్పుడు సృష్టికర్తని ఎరగక సృష్టికి సాగిలపడిన జీవితం ఈరోజు ఈ రీతిగా యేసు ప్రభు వారే సృష్టికర్త, ఆయన మాత్రమే దేవుడు అంటానికి కారణం ఏంటయ్యా అంటే, పరిశుద్ధ గ్రంథములో రాయబడిన మాటలు కావచ్చు. ఈ గ్రంథము ఏంటయ్యా అని మీరు అడిగితే, ఈ గ్రంథము దేవుని మనసని నేను తెలియజేస్తాను. ఈ గ్రంథము ఏమిటయ్యా అని అడిగితే, ఇది మనుషుల చేతనే కదా రాయించబడి ఉంది అంటే నిజమే, వాస్తవమే. ఈ గ్రంథాన్ని మనుషులే రాశారు, కానీ మనుషులోకి వచ్చి రాసిన వాడు పరిశుద్ధాత్ముడు, దేవుని ఆత్మ. హృదయ శుద్ధి కలిగిన వారు మాత్రమే దేవుణ్ణి చూస్తారు. దేవుని కొరకు ఎవరైతే శ్రద్ధాభక్తులతో ఆయన మాట కోసము కనిపెట్టుకొని దేవుడు అంటే భయం కలిగి భగవంతుణ్ణి దేవుని మీద భయము కలిగి ఉన్న ప్రతి తరములో ఉన్నవారిని ఆయన దర్శిస్తాడు.
ఫస్ట్ దేవుడు ఏం చూస్తాడయ్యా అంటే భక్తునిలో భక్తి చూస్తాడు. దేవుడు అంటే ఎంత భయం కలిగి ఉన్నాడో చూస్తాడు. ఒకప్పుడు నేను విగ్రహారాధన చేశాను, నాలో ఏం చూశాడు అంటే నేను చెప్తాను, నన్ను ఎలాగా దర్శించాడు అంటే నేను చెప్పే మాట ఏంటంటే నా భక్తి జీవితమే ఆయన చూశాడు. ఎలా చెప్పగలుగుతావు అంటే కనపడని ఎవరికో ఆనాడు ఏదెన్సు పట్టణంలో వారు తెలియబడిన బలిపీఠమును కట్టారు. దానికి ఒక పేరు ఉంది. ఏంటయ్యా పేరంటే తెలియబడిన బలిపీఠము అన్నారు. వారు పౌలు భక్తుడికి ఏదెన్సు వారు చెప్పిన మాట ఏంటంటే తెలియబడని బలిపీఠము, దాని పేరు తెలియబడని బలిపీఠము. పౌలు అక్కడ సువార్త చెప్పటం, ఏదెన్సు పట్టణం వారు అందరూ కూడా పౌలు మాటకి లోబడటము, కొద్దిమంది యేసు ప్రభు వారిని తెలుసుకొనటము, క్రీస్తు యేసు నామములో బాప్తిసం పొందటము మనము అపొస్తలుల కార్యములు పదిహేడు అధ్యాయములో మనం చూస్తాం. Praise Lord. అయితే నా పాయింట్ ఏంటంటే దేవుడు ప్రతి ఒక్కరిని దర్శిస్తాడు. ఈరోజు మానవుణ్ణి ఆయనే చేశాడు, ఆయన చేతులతోనే చేశాడు. సృష్టికి ఆధారమైన వాడు ఆయనే. ఈ ముక్కు, ఈ నోరు, ఈ మీసాలు, ఈ గడ్డము, ఈ వెంట్రుకలు ఎక్కడెక్కడ వెంట్రుకలు రావాలో, ఎక్కడెక్కడ బ్రేక్ కావాలో అన్నీ ఒక క్రియేటర్, ఒక సృష్టికర్త స్పష్టంగా వీనికి పలవర్ష ఇలాగ ఉండాలి, నేలక ఇంత దూరమే ఉండాలి, ముక్కు ఇలాగ ఉండాలి, చెవులు, కనుబొమ్మలు, కళ్ళు ఇలాగ ఉండాలి అని ఒక క్రియేటర్గా ఒక సృష్టికర్త నిర్మాణం చేయకపోతే తల్లిదండ్రులు ఏమన్నా క్రియేటర్ చేశారా? అమ్మా నేనేమన్నా వాళ్ళు అనుకున్నారా? వాస్తవంగా తల్లిదండ్రుల తలంతులు కూడా మనము లేము. ఇది అందరూ తెలుసుకోవాల్సిన నగ్న సత్యం.
ఇది ఒక అంశం. మనం వెతుకున్న సందేశం మారిపోతుంది. నా పాయింట్ ఏంటంటే, ప్రతి తరములో దేవుడంటే భయం కలిగిన వా వారిని ఆయన దర్శిస్తాడు. ఆయన దర్శిస్తాడు అన్నదానికి నిరూపణగా లూకా పంతొమ్మిదవ అధ్యాయము నలభై మూడవ వచనములో ఒక స్పష్టమైన మాట ఉంది. ఏంటంటే, ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నీవు లోబల్లా, ఆ హేతువును బట్టి నీ శత్రువు